టికెట్ లేత
పడక కూడా ఆడనే ఉంటే అడుగు చెప్తాను, నేను మళ్ళీ మాట్లాడతాను.
ఉమ్?
ఫొటోస్ కాదు, ఫొటోస్ పెట్టి ఏం చేయలేను నేను. ఇళ్ళల్లో వాళ్ళని పాలు మారకుండా అడుగు, అన్ని ఇళ్ళల్లో పక్కన వాళ్ళని
ఎవరు పైన పడుకుంటా ఉండేది?
ఎందుకంటే పడకుండాలి కాబట్టి అడుగు అందరు. సరే ఆ ఏముండదులే కానీ ఎవరో పోయింటారు.
నమో నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ద్వారకాధీశ భగవానికి ద్వారకాధీశ భగవానికి ద్వారకాధీశ భగవానికి.
జై జై జై.
అఖండమైన అనంతమైన అరేబియా సముద్రంలో పశ్చిమ తీరాన ద్వారకాధీశుడు కొలువై ఉన్నటువంటి ద్వారక నుంచి బేట్ ద్వారక సముద్ర మధ్యంలో ఉన్నటువంటి ఒక ద్వీపంలో ఉన్నటువంటి కృష్ణుడి యొక్క నివాస స్థలంలోకి ప్రయాణిస్తున్నాం. ఈ సముద్రంలోనే మన అతి ప్రాచీనమైనటువంటి దివ్యమైనటువంటి మహాభారత అవశేషం, కృష్ణ భగవానుడి యొక్క అవతారానికి సాక్ష్య నిరూపణమైనటువంటి నగరం ఈ సముద్రంలోనే ఉంది. రుజువులతో సహా planned city which is built by Vishwakarma, విశ్వకర్మచే నిర్మితమైనటువంటి గొప్ప నగరం ఈ సముద్రంలో ఎప్పటికీ ఉంది. ఎన్నో పరిశోధనలు సిఎస్ రావు గారు చేసి ఆ నగరం ఉంది అని నిరూపించారు. మన పురాణాలు పుక్కిట పురాణాలు కాదు, కల్పిత కథ కథలు కాదు అని నిరూపించడానికి మనకి గొప్ప సాక్ష్యాల్లో ఒకటి ద్వారక, దివ్య ద్వారక. ఆ ద్వారకా నగరంలో ఎన్నో వేల వీధులు, ఎన్నో ప్రాసాదాలు విశ్వకర్మ చేత నిర్మించబడినవి కృష్ణుని యొక్క ఆజ్ఞ మేరకు. కానీ గాంధారి యొక్క శాపం వలన ఆ నగరం ఈ సముద్రంలో మునిగిపోయింది. కానీ బేట్ అంటే గిఫ్ట్, బహుమానం అని అర్థం. అది సముద్రుడి యొక్క బహుమానంగా గుర్తుగా ఉన్నటువంటి కొంత భాగం ఒక ద్వీపం మనం ఇప్పుడు ప్రవేశిస్తాం. మన దరిద్రం ఏంటంటే దగ్గరలోనే పందులు ఉన్నాయి. రెండు గంటల్లో పందులు ఉండే స్థలం పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చు. అందువల్లనే సముద్ర మధ్యంలో కూడా అదిగో చూడొచ్చు, జూమ్ చేసి ఎడారి మతం ఉంది. అలాగే ఈ ఈ సముద్రంలో ఈదుకుంటూ కూడా వాళ్ళు వచ్చేస్తారు. ఈ పడవ కూడా వాళ్ళదే, జెండా తీయచ్చు. సో సో అంటే ఒక విషయం ఏంటంటే, మనం వాళ్ళు వ్యాపారాలు చేసేస్తున్నారు అని ఏడవడం వలన ఉపకారం లేదు. వాళ్ళు కష్టపడతారు, రాత్రి అయినా కష్టపడతారు, పగలైనా కష్టపడతారు, మంచం మీద కష్టపడతారు, రోడ్డు మీద కష్టపడతారు. కిరాణా షాపులైనా, మంగళ షాపులైనా, లేకపోతే బార్బర్ షాపులైనా, లేకపోతే బట్టల షాప్ అయినా, పండ్ల షాప్ అయినా, కూరగాయల షాప్ అయినా, ఆటో అయినా, క్యాబ్ అయినా, ఓడైనా, ఎక్కడైనా నీడైనా ఎండైనా వాళ్ళు కష్టపడి వాళ్ళ వాళ్ళ సంబంధించిన దాంట్లో వాళ్ళ కృషిని వాళ్ళు చూపిస్తుంటారు. మరి మనం ఎక్కడ చూపిస్తున్నాం అది మనం ఆలోచించాలి. అక్కడ త్వరలో అద్భుతమైనటువంటి
కేబుల్ బ్రిడ్జ్
ఒక కేబుల్ బ్రిడ్జ్ వస్తుంది.
సముద్రం మీద.
ఆ బ్రిడ్జి వచ్చేస్తే సముద్రంలో మనం ఈ పడవ ప్రయాణం తప్పించుకుని నేరుగా వెహికల్తో అక్కడికి వెళ్ళిపోవచ్చు. త్వరలోనే వచ్చే సంవత్సరం అది సిద్ధం అయిపోతుందని అనుకుంటున్నాం. అద్భుతంగా మేము ఐదేళ్ల క్రితం వచ్చినప్పుడు అది లేదు. ఈ ఆలోచనకి, దాన్ని నిర్మించిన దానికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఇలా మన దేశం చాలా విషయాల్లో ముందుకెళ్తుంది. ముఖ్యంగా కుప్పం, ముఖ్యంగా మన దేశ ధార్మిక కేంద్రాల పట్ల శ్రద్ధ గత పదేళ్లలో మనం చూడొచ్చు.
గురుగారు.
బద్రీనాథ్, కేదార్నాథ్ వెళ్ళే రోడ్లు చాలా అద్భుతంగా ఆధునీకరించబడ్డాయి. మన ధార్మిక కేంద్రమైనటువంటి ముఖ్యమైనటువంటి కాశీ నగరంలో విశ్వనాథ ఆలయం కారిడార్ అద్భుతంగా ఆధునీకరించబడింది. అలాగే అయోధ్య విషయం చెప్పక్కర్లేదు. రేపు జనవరి ఇరవై రెండు అద్భుతంగా ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం రామ్ లల్లాని ప్రతిష్ఠించుకుని, పునఃప్రతిష్ఠించుకుని మన యొక్క గౌరవాన్ని మనం మళ్ళీ సంపాదించుకోబోతున్నాం.
జై శ్రీరామ్.
ఇలా మన ధర్మాన్ని, మన దేశాన్ని, మన ధార్మిక కేంద్రాలని మనం కాపాడుకోవాలి, రక్షించుకోవాలి. ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేకపోయినా మన యొక్క ధార్మిక కేంద్రాలని, దేవాలయాల్ని ఎన్నింటినో ధ్వంసం చేసి మన యొక్క మనోభావాల్ని దెబ్బతీసి మన దేశాన్ని, మన దేహాల్ని ముక్కలు చేసి మన ధర్మాన్ని నాశనం చేయడానికి వాళ్ళు నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. మనం కూడా బయ్యా బయ్యా అంటూ గొయ్యిలో దిగిపోతున్నాం. కాబట్టి ఇకపైనైనా అబద్ధం ఆడడం మానేసి మన ధర్మాన్ని రక్షించుకునే ప్రయత్నంలో మనం ఎవరికి మొక్కుతున్నాం, ఎవరు బోట్లు ఎక్కుతున్నాం, ఎవరు మన తొక్కుతున్నారో కాస్త చూసుకోకపోతే దగ్గరలో ఉన్నటువంటి పాకిస్తాన్లోనే మిగిలిన అన్ని స్థానాలు కలిపేస్తారు. అర్థం దగ్గరేనమ్మా, జస్ట్ రెండు గంటలు సముద్రంలో ఈతే దగ్గరే. సో కాబట్టి మన యొక్క ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనం మనలా ఉండాలి.
ద్వారకాధీశ భగవానికి ద్వారకాధీశ భగవానికి శ్రీ ద్వారకాధీశ భగవానికి గోవిందా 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ హాతీ గోడా పాల్కి
జై, జై, జై. గోవిందా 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 గోవిందా. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై కన్నయ్య లాల్ కి
హాతీ గోడా పాల్కి
జై, కన్నయ్య లాల్ కి
జై కన్నయ్య లాల్కి. హాతీ గోడా పాల్కి
జై, కన్నయ్య లాల్ కి
హాతీ గోడా పాల్కి కన్నయ్య లాల్కి గట్టిగా.
జై, కన్నయ్య లాల్
హాతీ గోడా పాల్కి
జై, కన్నయ్య లాల్ కి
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 భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की జై శ్రీరామ్.
జై, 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 జై జై శ్రీరామ్.